అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నానండి. దానికోసం అయితే ఇదిగో ఇలా చిన్న చిన్న వంకాయలు తీసుకున్నాను. అయితే ఇంక వీటిని కట్ చేయలేదండి, కట్ చేసుకుంటాను, కడిగి పెట్టుకున్నాను. ఇవి ఒక హాఫ్ కేజీ వరకు, హాఫ్ కేజీ కంటే ఇంకా కొంచెం ఎక్కువే ఉన్నాయండి వంకాయలు తీసుకున్నాను. అయితే మసాలా కోసం టమాటా తీసుకున్నాను ఒక పావు కిలో వరకు, పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే ఉల్లిగడ్డలు తీసుకున్నాను, కొంచెం మెంతి తీసుకున్నాను, ఇంకా కొంచెం కొబ్బరి పొడి తీసుకున్నాను. అలాగే ఈ పొట్టు తీయని బాదం కొన్ని తీసుకున్నాను, పొట్టు తీసి నానబెట్టి పొట్టు తీసిన కొన్ని బాదం ఇవి తీసుకున్నానండి. ఇవన్నిటితో ఒకసారి నేను మసాలా చేస్తాను. ఫస్ట్ నేను ఇప్పుడు కొబ్బరి పొడి ఫ్రై చేసుకుంటాను. ఇలా కొబ్బరి పొడి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు బాదం వేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకుంటాను. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందామండి. బాదం కూడా వేసుకున్నాను కొన్ని ఇందులో. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు వీటిని నేను ఒక గిన్నెలోకి తీసుకుంటాను. స్టవ్ పై గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఇందులో ఆయిల్ వేసుకుంటాను. మసాలా ప్రిపేర్ చేయడం కోసం ఇప్పుడు ఇది నేను చేసేది అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర ఆవాలు, అలాగే కొంచెం మెంతులు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకుంటున్న ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఇదిగోండి ఉల్లిగడ్డలు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటాను నేను. ఆనియన్ ఫ్రై అవుతున్నాయి. నేను ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇవి కలిపేసుకుందాం ఒకసారి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను టమాటాలు మెత్తగా కావడం కోసం. ఇది ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇవి మెత్తగా కావాలి టమాటాలు.
టమాటాలు అయితే ఉడుకుతున్నాయి. ఇప్పుడు నేనైతే ఈ పొట్టు తీయని బాదం కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇవి కూడా ఈ టమాటాలతో కొంచెం మెత్తగా అయిపోతాయి. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. టమాటాలు అయితే మగ్గిపోయినాయి అండి, మంచిగా కొంచెం మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కొంచెం చల్లారబెట్టుకొని మిక్సీకి పట్టేసుకుంటానండి. వీటిని స్టవ్ పై గిన్నె పెట్టుకున్నానండి, ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఇప్పుడు వంకాయలు ఫ్రై చేసుకుంటాను. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 2 పావుల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇదిగో నేను ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా వంకాయలు అయితే ఫ్రై చేసుకుంటాను నేను. వంకాయలన్నీ వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి కలిపేసుకున్నాను కొంచెం. ఇది కొంచెం నువ్వు ఆయిల్లో ఫ్రై అవ్వాలండి వంకాయలన్నీ. వీటిపైన కూడా నేను సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే వంకాయలకు చక్కగా ఉప్పు పడుతుంది. ఇలా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఇలాగ కొంచెంసేపు మూత పెట్టేసుకుందాం. వంకాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇవి ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇంకా కొంచెం మెత్తగా అవ్వాలి ఈ వంకాయలు. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. వంకాయలు అయితే మొత్తం ఫ్రై అయిపోయినాయండి, అంటే మంచిగా మెత్తగా అయిపోయినాయి. చూడండి చక్కగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు నేనైతే చూడండి ఇదిగో మెత్తగా అయిపోయినాయి చక్కగా. ఇప్పుడు వీటిని అయితే నేను ఒక ప్లేట్లో తీసేసుకుంటాను. చూడండి టమాటాలు అయితే చల్లగా చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవి అయితే మిక్సీ జార్లో వేసుకుంటాను.
ఫ్రై చేసుకున్న ఈ కొబ్బరి పొడి, బాదం కూడా వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకున్నాను. ఇది ఒకసారి మిక్సీకి పట్టేసుకుంటాను. స్టవ్ పై గిన్నె పెట్టుకున్నానండి. ఆ వంకాయలన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఇంకొక పావు వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం వేసుకున్నానండి. అలాగే కొంచెం మెంతికూర వేసుకుంటున్నాను. కొంచెం మెంతికూర ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటాను. ఇది ఇప్పుడు ఇందులో ఈ ఫ్రై కొంచెం ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో నేను పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ అంతా వేసేసుకుంటాను. మిక్సీ పట్టిన పేస్ట్ వేసేసుకుంటున్నాను. పేస్ట్ వేసుకున్నానండి. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. ఈ మెంతికూర ఈ పేస్ట్ అంతా ఒకసారి చక్కగా ఆయిల్లో ఉడికిపోతుంది. మళ్ళీ మసాలా నూనెలో కొంచెం ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అవుతుందండి. నేను ఇందులో కారం వేసుకుంటాను. ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకుంటాను. అలాగే ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు వేసుకుంటాను. నేను వంకాయల్లో కూడా కొంచెం వేసుకున్నాను. టమాటా గ్రేవీ చేశాను కదా, అందులో కూడా కొంచెం వేసుకున్నాను. అందుకే ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది ఇంకొక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. మిక్సీ జార్కు అంత చట్నీ ఉంది, అదంతా ఇందులో వేసేసుకున్నాను వాటర్ వేసి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు రసం వేసుకుంటాను. ఇదిగోండి, కొంచెం చింతపండు రసం వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను కర్రీకి సరిపడా వాటర్ వేసుకుంటున్నానండి. చూడండి, వాటర్ అయితే వేసుకున్నాను నేను. నేనైతే వంకాయలు ఎక్కువ తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను.
అయితే ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే కొంచెం గుత్తి వంకాయ అంటే గ్రేవీ ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది, అందుకోసం వేసుకున్నాను ఇంత ఎసరైతే. ఇది కొంచెం మసలాలి, ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఎసరు మసులుతుందండి. ఇప్పుడు ఇందులో నేను ఇప్పుడు ఈ వంకాయలు వేసుకుంటాను. ఈ వంకాయలన్నీ వేసేసుకుంటాను ఇలా. నేనైతే వంకాయలు మొత్తం వేసుకున్నానండి. మూత పెట్టేసుకుంటున్నాను. ఇవి ఒక 5 నిమిషాల వరకు ఉడకాలి. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే ఇది కొంచెం కసూరి మెంతి, అలాగే ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా ఇదైతే కర్రీలో వేసుకుంటున్నాను. ఇదిగోండి, కర్రీ అయితే ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఇందులో కరెంటు పోయిందండి, అసలు చాలా తక్కువ లైటింగ్ ఉంది, అప్పటి నుంచి కరెంటు పోతుంది వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఈ మసాలాలన్నీ వేసేసుకుంటున్నాను. వేసి ఒక్కసారి కలిపేసుకుందాము. ఇప్పటికి 2-3 సార్లు కరెంటు పోయింది వచ్చిందండి. కొంచెం లైటింగ్ ఎలా కనబడుతుందో ఏమో చూడండి. మా గుత్తి వంకాయ కర్రీ అయితే ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను నేను. కర్రీ చూద్దామండి. కర్రీ అయితే అయిపోయిందండి. చూడండి మా గుత్తి వంకాయ కర్రీ. ఇదిగో చూడండి, కరెంట్ అయితే ఇంకా రాలేదండి, కనిపించట్లేదు. ఇదిగో చూడండి, కర్రీ అయితే అయిపోయింది చక్కగా. ఈ గుత్తి వంకాయ కర్రీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి.